అందరికీ నమస్తే అండి. Welcome to SMR property. Present నేను Rajahmundry నేషనల్ హైవేలో Hukumpeta Janachitanya Layout దగ్గర ఉన్నానండి. మనకి జనచైతన్య లేఅవుట్లో ready to house construction east facing plot ఒకటి మనకు సేల్కి వచ్చిందండి. 33 x 57 measurements 209 గజాలండి. ఇది DTCP approved layout. గజం వచ్చి 14,000 రూపాయలు చెప్తున్నారండి. చాలా స్పీడ్గా డెవలప్ అవుతుంది ఈ ఏరియా అంతా కూడా. ఇది Hukumpeta విలేజ్కి చేర్చే ఉంటుంది Janachitanya Layout. ఈ లేఅవుట్ ఎగ్జాక్ట్గా మనకి డీమార్ట్ సెంటర్ హైవే నుంచి 700 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. ప్లాట్ చూడడానికి లోపలికి వెళ్ళే ముందు మీకు రూట్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఈ రోడ్ కనిపిస్తుంది కదండి, ఈ రోడ్ స్ట్రైట్గా మనం 200 మీటర్స్ వెళ్ళి లెఫ్ట్ టర్న్ తీసుకుని ఇంకో హాఫ్ కిలోమీటర్ వెళ్తే హైవేకి వెళ్ళిపోతామండి. డీమార్ట్ సెంటర్కి వెళ్తాం, Hukumpeta సెంటర్కి. ఎగ్జాక్ట్గా డీమార్ట్ సెంటర్ దగ్గర నుంచి 700 మీటర్స్ రావాలండి లేఅవుట్ దగ్గరికి. మనకి ఈ ఆర్చ్ కనిపిస్తుంది కదండి, ఈ ఆర్చ్ నుంచి లోపలికి వెళ్ళాలండి. ఈ ఆర్చ్ నుంచి మన లోపలికి ఒక 500 మీటర్స్ వెళ్ళిన తర్వాత రైట్ సైడ్ ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది. దాని ఆపోజిట్లో లెఫ్ట్ టర్న్ తీసుకుని ఇంకో 100 మీటర్స్ వెళ్తే అక్కడే ఉంటుందండి ప్లాట్. ఆర్చ్ నుంచి ఎగ్జాక్ట్గా 600 మీటర్స్ వెళ్ళాలండి. వీడియోలో కంటిన్యూ అవుతుండండి. లేఅవుట్ లోపల తీసుకెళ్ళి ప్లాట్ చూపిస్తాను. నేను లేఅవుట్ లోపలికి వచ్చానండి. నేను వీడియో అక్కడైతే స్టార్ట్ చేస్తాను. జనచైతన్య ఆర్చ్ దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా 500 మీటర్స్ వచ్చాను. మీకు ఎదురుగా రోడ్డు కనిపిస్తుంది కదా, ఇదే రోడ్లోంచి వచ్చానండి. మన ఆర్చ్ దగ్గర నుంచి 500 మీటర్స్ వచ్చిన తర్వాత రైట్ సైడ్ ఒక ట్రాన్స్ఫార్మర్ కనిపిస్తుందండి. మీకు కనిపిస్తుంది కదా ఈ ట్రాన్స్ఫార్మర్. ఎగ్జాక్ట్గా ఈ ట్రాన్స్ఫార్మర్ ఆపోజిట్లో మనం లెఫ్ట్ టర్న్ తీసుకోవాలండి. మీకు కనిపిస్తున్న ఈ రోడ్లోకి వెళ్ళాలి. ఈ రోడ్లోకి ఒక 100 మీటర్స్ వెళ్తే లెఫ్ట్ సైడ్ ఉంటుందండి ప్లాట్. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ప్లాట్ దగ్గర తీసుకెళ్ళి చూపిస్తాను. నేను ప్లాట్ దగ్గరికి వచ్చేసానండి. మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇదే ప్లాట్ అండి మనకు సేల్కి వచ్చింది. DTCP approved plot అండి. Janachitanya Layout అంటారు. 33 x 57 measurements 209 గజాలండి. ప్లాట్ బౌండరీస్ అవి చూసే ముందు మీకు రూటింగ్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎగ్జాక్ట్గా జనచైతన్య ఆర్చ్ దగ్గర నుంచి మనం 600 మీటర్స్ వచ్చామండి. మీకు ఈ రోడ్డు కనిపిస్తుంది కదా, ఈ రోడ్లోకి ఒక 100 మీటర్స్ వెళ్ళిన తర్వాత ట్రాన్స్ఫార్మర్ దగ్గర రైట్ టర్న్ తీసుకుని 500 మీటర్స్ వెళితే జనచైతన్య ఆర్చ్ దగ్గరికి వెళ్ళిపోతామండి. ఎగ్జాక్ట్గా హైవే నుంచి 1.2 km ఉంటుందండి. జనచైతన్య ఆర్చ్ నుంచి లోపలికి 500 మీటర్స్ వచ్చిన తర్వాత ట్రాన్స్ఫార్మర్ ఆపోజిట్లో లెఫ్ట్ టర్న్ తీసుకుని ఇంకో 100 మీటర్స్ రావాలండి. ఆర్చ్ దగ్గర నుంచి 600 మీటర్స్, హైవే నుంచి అయితే 1.2 km అండి. మీకు కనిపిస్తుంది కదా, ఇదే ప్లాట్ అండి మనకు సేల్కి వచ్చింది. ఇది road facing east road facing వచ్చి 33 అడుగులు అండి. వెస్ట్ కూడా 33 అడుగులు. నార్త్ సౌత్ లోతు వచ్చి 57 అడుగులు అండి. 33 x 57 measurements 209 గజాలు అండి. ఇది DTCP approved layout. ఇది మెజర్మెంట్స్ మళ్ళీ చెప్తున్నానండి. 33 x 57 measurements 209 గజాలండి. Hukumpeta ఊరికి చేర్చే ఉంటుంది. జనచైతన్య Layout అంటారు. చాలా స్పీడ్గా డెవలప్ అవుతుందండి. ఇది టోటల్గా 209 గజాలండి. గజం వచ్చి 14,000 రూపాయలు చెప్తున్నారు. స్క్వేర్ యార్డ్ వచ్చి 14,000 రూపీస్ చెప్తున్నారండి. లిటిల్ బిట్ నెగోషియేషన్ ఉందన్నారు. ఎవరికైనా ఈ ప్లాట్ నచ్చి చూడాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లేతో మా నెంబర్ కాల్ చేయండి. ప్లాట్ చూపిస్తాము. ప్లాట్ ఓనర్ గారితో మాట్లాడిస్తాము.